ప్రమాద సమయంలో ఎట్లా బయటపడ్డారు?
మేము హైదరాబాద్ నుంచి ఎక్కాం, నాంపల్లి స్టేషన్ నుంచి, అక్కడి నుంచి. సో బెంగళూరుకి వెళ్తున్నాము. మా పేరు ఆకాష్ అంట. ఏషియన్ పెయింట్లో మేము సేల్స్ ఎగ్జిక్యూటివ్గా వర్క్ చేస్తాము. So leave Deepavali festival leaves అన్ని కంప్లీట్ అవ అయిన తర్వాత మేము వెళ్తుంటాం బెంగళూరుకి. సో వెళ్ళే టైంలో నైట్లో two two thirty two forty టైమింగ్లో something ఈ ప్రమాదం జరిగింది. దీన్ని జరిగిన తర్వాత ఇంజన్లో కొంచెం సౌండ్ అంటే నిన్న యాదనుకో యాదో గాడికి గుద్దిందా, ఏం స్క్రాచ్ చేసిందా, అలాగా సౌండ్ వచ్చే ఆ సౌండ్ రావణ గాడి స్టాప్ చేశారు వారు. స్టాప్ చే అయిన తర్వాత మేము అందరు లేచి చూసాము. సౌండ్కి అందరు కొంచెం అంకల్ ఎలా సౌండ్ చేశారు full, break the down break the down అని. సో అప్పుడు మేము లేచి చూస్తాము, ముందు గాడి ముందు అంతా డీజిల్ పెట్రోల్ ఏం చల్లిందో, బట్ అక్కడే మంట తలిగి ఉండే full already full. So main door ఉంటుందా, మెయిన్ డోర్ క్లోజ్ ఉండే. ఆమె డ్రైవర్ సైడ్ విండో డోర్ అద్దు అదిని క్లోజ్ ఉండే. తర్వాత ఆ డోర్కి కొట్టి పలకొట్టి అక్కడి నుంచి మేము ఇద్దరు మేము ఈ అంకల్ తర్వాత రెండు మెంబర్ పారయ్యాము అక్కడి నుంచి. మళ్ళీ తర్వాత వెనక్కి సైడ్లో అన్న ఉన్నారు కదా, వారు బ్యాక్ సైడ్ మరి పక్క అయినా పలకొట్టి అక్కడ అందరు బయటికి వచ్చారు. One ten to twelve members అక్కడి నుంచి. ఫ్రంట్ నుంచి ఒక four five members, driver conductor అందరు కౌంట్ చేస్తే ఒక ట్వంటీ మెంబర్స్ సంథింగ్ సేవ్ అయ్యారు.
ఇది ఎక్కడ ట్రీట్మెంట్ ఎక్కడ తీసుకున్నారు మీరు?
ఇక్కడ వన్ జీరో ఎయిట్ అంబులెన్స్ వచ్చిండ్రు, వారు ట్రీట్మెంట్ చేశారు. ఇక్కడ కొంచెం డబ్బులు తగిలింది, మీదికే దుమ్ముకో దుమ్ముకోవటం, ఇక్కడ కాలుకి ఇక్కడ కాంచి అంతా స్వల్ప ప్రాబ్లం చేసిండే. ఆ ప్రాబ్లం అంతా స్వల్ప ఐడియా నాసి ఫిట్టింగ్ చేశారు.
బాగా గాయాలైనాయా మీకు?
కొంచెం గాయాలైనా ఇక్కడ ఇక్కడ కాలుకి ఇక్కడ నడుముకి అంతా దుమ్కి మీదికెళ్ళ దుమ్కినాం. అప్పుడు
ఎట్లా మీరు ఎమర్జెన్సీ విండో నుంచి బయటకు వచ్చారా?
ఎమర్జెన్సీ విండోలో మేము డ్రైవర్ది విండో పలకొట్టి అక్కడి నుంచి బయటికి వచ్చాం. డ్రైవర్ వెళ్ళిపోయాడు ఆల్రెడీ, ఎవరికి అలర్ట్ కూడా చేయలేడు.
ఇద్దరు డ్రైవర్లు ఉన్నారా?
బ్యాక్ సైడ్ ఉన్న డ్రైవర్ వాడు లేచి పాపం బ్యాక్ సైడ్ పీపుల్స్కి అందరికి కొంచెం సేవ్ చేయడానికి హెల్ప్ చేశాడు. కండక్టర్ ఫస్ట్ డ్రైవర్ ఇవ్వరు ఏమీ చేయలేడు, ఎక్కడ వెళ్ళాడు వత్తేలే.
ఫైర్ చూసారా మీరు? ఫైర్ అవుతుంది
ఫైర్ చూసాం ఫుల్. మా పొగ్గ వచ్చే వన్ టూ త్రీ సెకండ్ మేము బయటికి దుమికాము.
ఏమనిపించింది బయటకు దూకిన తర్వాత?
బయటికి దురికిన తర్వాత మా వెనుక సాడే సత్తి వచ్చిన అంత పోయిందని అనుకున్నాం. Serious by just two second three second one five second ఏమైనా అక్కడ ఉంటే అక్కడ మాకు అంత ఫుల్ ఫైర్ ఉంటుండే.
డ్రైవర్ ఇద్దరు పరారైపోయినారు.
వారిద్దరు బాగా అయినారు.
ఇది మొత్తానికైతే బస్సు ప్రమాదం నుంచి బయటపడిన బాధితులు క్షతగాత్రులు వీరైతే చెప్తున్నారు. మొత్తానికైతే కొన్ని క్షణాల వ్యవధిలోనే బయటపడ్డాము. లే అది కూడా డ్రైవర్ ఎమర్జెన్సీ ఎగ్జిట్ నుంచి డ్రైవర్ ఎలా అయితే తప్పించుకున్నాడో ఆ ఆ రీతిలో తప్పించుకున్నామని చెప్పి వీరు చెప్తున్నారు. మొత్తానికైతే వీరు మృత్యువు నుంచి కొన్ని క్షణాల్లోనే బయటపడ్డారు. ఇది బాధితులు చెప్తున్నటువంటిది.